చంద్రకళాధర నమో నమో చంద్రశేఖర నమో నమో గౌరీ శంకర నమో నమో కాలలోచన నమో నమో పాప విమోచన నమో నమో గౌరీ శంకర నమో నమో చంద్రకళాధర నమో నమో గౌరీ శంకర నమో నమో చంద్రకళాధర నమో నమో శివ శివ శంకర నమో నమో సాంబ సదా శివ నమో నమో శివ శివ శంకర నమో నమో సాంబ సదా శివ నమో నమో గౌరీ శంకర నమో నమో చంద్రకళాధర నమో నమో గౌరీ శంకర నమో నమో చంద్రశేఖర నమో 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 చంద్రశేఖర నమో నమో చంద్రశేఖర నమో నమో గౌరీ శంకర నమో నమో గౌరీ శంకర నమో నమో చంద్రశేఖర నమో నమో గౌరీ శంకర నమో నమో నటరాజాహర నమో.
మళ్ళీ తెచ్చిచ్చి అమ్మా.
చేస్తాం ఇటుకేసి ఇక్కడ కడిగేసుకుంటే బాగుంది చేపలు అవి. అక్కడ నీళ్ళు పట్టుకుంటే ఇంకా నీళ్ళు పోతున్నాయి, ట్యాంక్ నిండిపోయి. ఆ పైపుల్లో ఏదో జామ్ అయింది, పైపులు నడవడం లేదు. పైపులు ఇప్పుడు బాగు చేస్తే భలే ఉంది పైపులు వస్తే.
కలజరూపమిందు జయ శంకర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర శంకర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీ నీలకంఠేశ్వర. ఓం రూపా శివ శంకర ఈ పంచాక్షరి పఠన చేయ.
శంకర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీలీల కంఠేశ్వర. మరణకాలమందు నిన్ను మరుగనేమో గాని, మరణకాలమందు నిన్ను మరుగనేమో గాని, మరుపురాని వరమలిచ్చి బ్రోవు శంకరా, మరుపురాని వరమలిచ్చి బ్రోవు శంకరా. మరణకాలమందు నిన్ను మరుగనేమో గాని, మరణకాల కంఠేశ్వర. శంకర కైలాస శంకర పార్వతి పరమేశ్వర శ్రీలీల కంఠేశ్వర. ఓం నమ శివాయ ఓం గౌరీనాథాయ, ఓం నమ శివాయ ఓం గౌరీనాథాయ, ఓం నమ శివాయ ఓం గౌరీనాథాయ. జై పార్వతి పరమేశ్వరులకు జై. నీడల్లో నిలిచేటి నిరుపేదను, ఏడు కొండల వాడ కనవానను, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను. నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలు మురిసేనురా. నీ రత్నహారాలు మెరిసేనురా, ఆ మెరుపుల్లో లోకాలు మురిసేనురా. మనమోహన నిగలమందున, మనమోహన నిగలమందున, ధరించే గులాబీలు పూమాలలు, ధరించే గులాబీలు పూమాలలు. ఏడు కొండల వాడ కనవానను, నీ నీడల్లో నిలిచేటి నిరుపేద. చంద్రవన చంద్రవన నీ నిన్నే వినా, నీ అందాల వదనంబు అవుపించేనా, నీ అందాల వదనంబు అవుపించేనా. ఏడు కొండల ఏడు కొండల వాడ కనవానను, నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను.
కైలాసరాణి కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ, కనకాదుర్గమ్మ కైలాసరాణి.
మూడు వందలు ఆ చీర ఎల్లపు చిన్ని మూడు వందలు ఒకటోసారి. శ్రీ శ్రీ గౌరీ పరమేశ్వర అమ్మవారికి పెట్టిన చీరల్ని ఏలంపాటు వేస్తున్నాం అమ్మ. అమ్మవారి ప్రసాదంగా భావించి ఇంట్లో పొదుపుగా నిష్ఠనీయమంగా కట్టుకొని వాడుకుంటే మంచిదమ్మా. ఆ చీరను బీరి ఎక్కువ వేసిన వాళ్ళకే కానీ తక్కువ వేసిన వాళ్ళకి లేదు. మూడు వందలు లాస్ట్ పాట కొట్టేసాము. ఎల్లపు చిన్న గారు పాడుకున్నారు. క్లాప్స్ కవర్లు లేవు, కవర్లు ఎక్కడ? రెండు వందలు. దాని మీద ఎవరైనా డబ్బులు వేసుకున్న వాళ్ళు ముందుకు రావాలమ్మా. రెండు పది బీషెట్ కృష్ణ గారి పాట రెండు వందల పది రూపాయలు. అమ్మ చాలా ఇదైన విషయం, ఆడవాళ్ళు పాటలు పాడాలమ్మా. ఎవరు? రెండో పాతిక బీషెట్ కృష్ణ గారు రెండో పాతిక రెండు వందల ముప్పై రూపాయలు ఎల్లపు చిన్న, అది ఎల్లపు చిన్న జగతియ. రెండు వందల ముప్పై రూపాయలు ఎల్లపు చిన్న గారు. అమ్మ పాడండి, ఎవరైనా పాడుకోవచ్చు, పాడుకోవచ్చు కానీ కొంచెం.
నరేష్ గారు రెండు వందల అరవై ఐదు రూపాయలు. రెండు వందల అరవై ఐదు రూపాయలు ఒకటోసారి రెండు వందల అరవై ఐదు రూపాయలు. అమ్మా ఎవరైనా వేసి ఉద్దేశం ఉంది వాళ్ళు ముందుకు రండి అమ్మా. రెండు వందల అరవై ఐదు రూపాయలు. వందల అరవై ఐదు రూపాయలు మూడోసారి పాట కొట్టమంటారా? ఓకే ఇచ్చి అమ్మా. ఇప్పుడు ఇప్పుడు అయ్యవారి పంచ పాట పెడతాం. అయ్యవారి పంచలు చీర మీద కొబ్బరి ముక్క తీయు కట్టుకుంటుంది. రెండు వందల యాభై రూపాయలు. అది అది గౌరీ పరమేశ్వరుల ప్రసాదం, అందుకని ఉన్న రేటు మీద తగ్గించి పెట్టాం. అది పరమేశ్వరుడు ధరించింది. రెండు వందల అరవై రూపాయలు కిరణ్మయ్య గారు. రెండు వందల అరవై రూపాయలు కిరణ్మయ్య గారు. ఇంకెవరైనా ఉన్నారా? పట్టుకోండి రా, పర్లేదు. ఒకటోసారి రెండు వందల అరవై రూపాయలు ఇచ్చి ఇచ్చి ఇంట్లో పెట్టేసుకొని డబ్బులు పెట్టమ్మా. ఇక్కడే కదా ఇల్లు. అమ్మ మూడోసారి కిరణ్మయ్య గారు.